Welcome to Image News. ఏ ప్రభుత్వం అయితే నాకేంటి, అంతా నా ఇష్టం. మారేడుపల్లి మండలంలో పడకేసిన పాలన, అంతా నా ఇష్టం, నేను ఎవరికీ సమాధానం చెప్పవలసిన అవసరం లేదు అనే తీరుగా మారేడుమిల్లి మండల అభివృద్ధి అధికారి తీరు ఉండటంపై మండలంలోని ప్రజలు తీవ్ర ఆగ్రహం వెళ్లగక్కుతున్నారు. మండల అభివృద్ధి అధికారికగా బాధ్యతలు తీసుకుంటున్నప్పటికీ నేటి వరకు కార్యాలయంలో అడపాదడపాగా హాజరు కావటంపై ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పన్నెండు పంచాయతీలకు మండల ప్రధాన కేంద్రంగా ఉన్న మారేడుమిల్లిలో పరిస్థితి ఇలా ఉంటే మారుమూల ప్రాంతాల్లో పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పకనే చెప్పవచ్చు. మండలంలోని సుమారుగా ఇరవై రెండు ప్రభుత్వ శాఖల సమన్వయంతో ముందుకు వెళుతూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉండవలసిన మండల అభివృద్ధి అధికారి విధులకు డుమ్మా కొడుతూ పరిపాలన గాలికి వదిలేస్తారు. మారేడుమిల్లి పర్యాటక ప్రాంతం కావడంతో నిత్యం ప్రజల రద్దీ అధికంగా ఉంటుంది. అలాంటి ప్రాంతంలో ప్రజలు ఆయురారోగ్యాలు అనునిత్యం పర్యవేక్షించాల్సిన మండల అభివృద్ధి అధికారి ప్రజల సేవలు గాలికి వదిలేసి తమకు ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తూ మీనామేషాలు లెక్కబెడుతూ విధులకు డుమ్మా కొడుతున్నారు. తమ కింద స్థాయి అధికారుల పనితీరు పర్యవేక్షించాల్సిన డివిజన్, జిల్లా అధికారులు సైతం తమ కార్యాలయాలకు పరిమితం అవుతూ తూతూ మంత్రంగా పర్యవేక్షణలు జరుపుతూ పబ్బం గడుపుతుంటున్నారు. అసలే ఏజెన్సీ ప్రాంతం, ఈ ప్రాంతంలో వర్షాకాలంలో మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి రోగాలు నిత్యం ప్రబలుతుంటాయి. అలాంటి రోగాలను అరికట్టడానికి ఎంపీడీఓ సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించి వారి పనితీరును, ప్రజలను రక్షించాల్సిన ఉన్నా అవేమీ పట్టనట్లు నా జీతం వచ్చిందా లేదా అనే తీరుపై వ్యవహరిస్తున్నారు. ఈయన తీరుపై ఫిర్యాదు పలు ఫిర్యాదులు ఉన్నా ఉన్నత అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై ప్రజలు ఆశ్చర్యానికి గురవుతున్నారు. ప్రభుత్వం మారినా పాలన మారలేదు అనే తీరుగా మండల అభివృద్ధి అధికారి తీరు ఉంది. ఇప్పటికైనా గత ప్రభుత్వ నీలి నీడలు చెరుపు వేసి కూటమి ప్రభుత్వ పాలనతో ప్రజారంజకం చేయాలని మండల ప్రజానికం కోరుతున్నారు.